ఎన్టీఆర్ ఫ్లెక్సీలు బాలయ్య తొలగించడంపై బాలకృష్ణ ఇంటికి చేరుకున్నారట జూనియర్ ఎన్టీఆర్. రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయం గురించే ఇప్పుడు చర్చ. సీనియర్ ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా తెల్లవారుజామున తన అన్నయ్య కళ్యాణ్ రామ్తో కలిసి ఎన్టీఆర్ ఘాట్కి చేరుకుని నివాళి అర్పించి వెళ్ళిపోయారు. ఆ తర్వాత అక్కడికి వచ్చిన బాలకృష్ణ మరి కారు దిగిన వెంటనే అక్కడ ఎదురుగా ఉన్నటువంటి హరికృష్ణ, ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్కి సంబంధించిన ఫ్లెక్సీలను చూసి మండిపడ్డారు. వెంటనే అవి అక్కడి నుంచి తీసించేయాలని ఆయన కోరినట్టుగా తెలుస్తుంది. వెంటనే అక్కడ ఆయన బాలకృష్ణ ఉండగానే తన సమక్షంలోనే అవి సంబంధించిన విషయాలన్నీ కూడా క్లియర్ చేసి మరి ఎన్టీఆర్ ఘాట్ నుంచి దూరంగా పెట్టించేశారు. సో ఎన్టీఆర్ ఫ్లెక్సీలు బాలయ్య తొలగించడం గురించి తెలుసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన జరుగుతున్నటువంటి సంగతి తెలిసిందే. ఈ విషయం తెలిసి జూనియర్ ఎన్టీఆర్ ఎంతగానో షాక్ అయిపోయారట. అంతేకాకుండా నందమూరి జూనియర్ ఎన్టీఆర్ వెంటనే బాలకృష్ణ ఇంటికి వచ్చినట్టుగా తెలుస్తోంది. అసలు ఆ ఫొటోస్కి నాకు ఏ విధమైన సంబంధం లేదని అక్కడ బాలకృష్ణకి నచ్చజెప్పే ప్రయత్నం చేశారట. సో అలాంటి ఫ్లెక్సీలు వస్తాయని సైతం, లేకపోతే వాటికి సంబంధించిన ఏ విషయంలో అయినా తను భాగం పంచుకుంటుందని ఎవరికీ తెలియదు. కాబట్టి ఈ విషయం సైతం అందరికీ షాక్లో ఉన్నారు. అందుకే బాలయ్య దగ్గరకు వచ్చి నేరుగా ఆ ఫ్లెక్సీలకి సంబంధించి తనకి ఏ విషయం తెలియదని, మరి నేనైనా కూడా వాటి ఫ్లెక్సీలని అక్కడ యాక్సెప్టెన్సీ అయితే చేసుకోనని, కానీ తెల్లవారుజామున రావడం వల్ల వాటిని అంతగా గమనించలేదని ఈ ఫ్లెక్సీలకి సంబంధించిన విషయాలు మాత్రం ప్రేక్షకుల్ని ఎంతగానో షాక్కి గురి చేస్తోంది. అయితే నిజంగానే బాలకృష్ణ ఎన్టీఆర్ని అవమానించారని బాలకృష్ణ వర్సెస్ జూనియర్ ఎన్టీఆర్ అంటూ వస్తున్న నేపథ్యంలో వాళ్ళిద్దరికీ సంబంధించి అసలు ఏం జరగబోతోందనేది అర్థం కాకుండా ఉంది. కాబట్టి ఈ విషయం కూడా ఎంతో వైరల్ అవుతుంది.